The Chennai Shopping Mall Shravana Sambaram KG sale Nakshi Jewellery Mela flat 50% off.
Vijayawada Prakasam బ్యారేజ్కి వరద ఉధృతి పెరుగుతోంది. దీంతో అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. నదీ పరివాహక ప్రాంత ప్రజలను ఇప్పటికే అలర్ట్ చేస్తున్నారు అధికారులు. ఎగువ ప్రాజెక్టుల నుంచి పెద్ద ఎత్తున వరద నీరు ప్రవహిస్తూ ఉండటంతో ప్రకాశం బ్యారేజీ నీటి మట్టం అమాంతంగా పెరిగింది. ఒక్కొక్క జలాశయాలు నిండుకుండల్లా తలపిస్తున్నాయి. చూడటానికి కూడా ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయో, వాటి వల్ల ప్రమాదం కూడా పొంచి ఉంది. కాబట్టి నదీ పరివాహక ప్రాంతాల్లో ఉంటున్నటువంటి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందంటూ ఇప్పటికే అధికారులు అలర్ట్ చేస్తున్నారు. అలాగే పులిచింతల ప్రాజెక్ట్ నుంచి ప్రకాశం బ్యారేజ్కి 65,000 క్యూసెక్ల నీటిని విడుదల చేశారు అధికారులు. అలాగే అక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దానిపైన కూడా అధికారులు కసరత్తు చేస్తున్నారు. సో ఇక్కడ మనం చూడొచ్చు, భారీ వర్షాలు నమోదవుతూ ఉండటం వల్ల వరద ఉధృతి ప్రవహిస్తోంది. ఎక్కువగా శాతం జలాశయాలు నిండుకుంటున్నాయి అని చెప్పొచ్చు. జలాశయాలు కలకలలాడుతున్నాయి. సో ఇప్పటికే పెద్ద ఎత్తున నీటి మట్టం పెరగటం వల్ల ఏదైతే ఆ బ్యూటిఫికేషన్ చూసేందుకు కూడా ప్రజలు కాస్త ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో ప్రకాశం బ్యారేజ్ లాంటి ప్రాజెక్టులు కూడా ఎక్కువ శాతం నీటి మట్టం పెరగటం వల్ల పూర్తిగా ఆ వాటర్ బ్యూటిఫికేషన్ ఎట్లా ఉంటుంది, ఆ వరద ఉధృతి ప్రవహిస్తున్న దృశ్యాలు తిలకించేందుకు కూడా చాలా మంది ఇంట్రెస్ట్ చూపుతూ అటువైపు వెళ్తున్నారు. కాబట్టి అధికారులు ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు. ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు ఎప్పుడైనా ముంపు ప్రమాదాలు పొంచి ఉంటాయి కాబట్టి అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉందని కూడా చెప్తున్నారు. ఎక్కువగా ఎగువ ప్రాంతాల నుంచి, ఎగువ ప్రాజెక్టుల నుంచి ఈ వరద నీరు అమాంతంగా ప్రవహిస్తూ ఉండటం వల్ల ఇక్కడున్నటువంటి ప్రకాశం బ్యారేజ్ లాంటి ప్రాజెక్టుల వరద ఉధృతి పెరుగుతోందని చెప్పుకోవచ్చు. సో ఇలానే ఈ సీజన్లో ఎక్కువగా మనం చూస్తున్నాం, అకాల వర్షాల వల్ల ఏ స్థాయిలో మనకి భారీ వర్షాలు నమోదవుతున్నాయో అనేక ప్రాంతాల్లో ఇప్పటికే వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తూ ఉన్న నేపథ్యంలోనే సో ఈ ప్రాజెక్టులే కాదు, లోతట్టు ప్రాంత ప్రజలు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎక్కువగా నీటి ప్రవాహాల్లో కొట్టుకుపోతున్న వారి సంఖ్య ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం కాబట్టి అలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ప్రజలని అవేర్నెస్ చేయాలి అనేది కూడా అధికారుల ఆలోచన. ఆ దిశగానే ఈ ప్రకాశం బ్యారేజ్ ప్రాజెక్టుకు సంబంధించి వరద నీరు ఉధృతి పెరుగుతోంది. పైనుంచి అంటే ఎగువ ప్రాజెక్టుల నుంచి, పులిచింతల ప్రాజెక్ట్ నుంచి 65,000 క్యూసెక్లు అంటే భారీ నీరు ఒక్కసారిగా విడుదల చేయడంతో ఇక్కడ ఆ ఉధృతి కూడా మరింతగా పెరిగిందని చెప్పుకోవచ్చు. అలాగే వర్షాకాలంలో ఎక్కువ శాతం అకాల వర్షాలు నమోదవుతున్న ప్రాంతాల్లో ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని కూడా అటు వాతావరణ శాఖ హెచ్చరిస్తూనే ఉంది. ఇటు అధికారులు కూడా, జిల్లా యంత్రాంగాలు కూడా ఆ దానికి తగ్గట్టుగానే ఎప్పటికప్పుడు తగిన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. జాగ్రత్త చర్యలు వాళ్ళు చేస్తూనే ప్రజలను కూడా అప్రమత్తంగా ఉండాలని ఎప్పటికప్పుడు సూచిస్తున్న పరిస్థితులు కూడా మనకు కనబడుతున్నాయి. ఇప్పటికే ప్రాజెక్టులు నీటి ఉధృతి పెరగటమే కాదు, కొన్ని లోతట్టు ప్రాంతాలైతే చెరువులను తలపిస్తూ ఉంటాయి. అసలు ఇది రోడ్లు కూడా కనిపించలేనటువంటి పరిస్థితుల్లో కొంతమంది ప్రయాణాలు కొనసాగిస్తూ ఉంటారు సాహసోపేతంగా. బట్ అది ప్రాణాలకి ముప్పు కలిగే ప్రమాదం కూడా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కువగా ప్రజలు ముందు ఆలోచన మార్చుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి ప్రమాదం అని తెలిసినప్పటికీ కూడా కొంతమంది ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. భారీ వాహనాలు సైతం నీటి ప్రవాహానికి కొట్టుకుపోతున్నటువంటి దృశ్యాలు కూడా మనం అనేకం సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. సో చిన్నపిల్లలు, వృద్ధులు వీరు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. సో ఇప్పటికే జమ్మూ కాశ్మీర్ లాంటి ఇతర ప్రాంతాల్లో మనం అలాగే వరదలు కూడా ఏ స్థాయిలో, భూకంపాలు కూడా ప్రపంచంలో ఏ స్థాయిలో చోటు చేసుకుంటున్నాయో మనకి తెలుసు. ఎప్పటికప్పుడు ప్రకృతి వైపరీత్యాల వల్ల కలుగుతున్న ప్రమాదాల్లో కూడా మరణాల సంఖ్య అత్యధికంగా పెరుగుతూ వస్తోంది. భారీగా ఆస్తి నష్టం జరుగుతోంది, ప్రాణ నష్టం కూడా జరుగుతోంది. సో ఈ నేపథ్యంలోనే ఎప్పటికప్పుడు ఆయా రాష్ట్రాలకు చెందినటువంటి అధికారులు వాతావరణ శాఖ ఇస్తున్న డైరెక్షన్స్ దృష్ట్యా అలర్ట్గా ఉంటున్నారు. ఇక ఈ ప్రాజెక్టులు పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజానికాన్ని ఎలా అప్రమత్తం చేయాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఈ నీటి ప్రాజెక్ట్, వాటర్ ప్రాజెక్ట్స్ని టూరిజం ప్లేస్లా మలుచుకొని చూడటానికి వస్తున్న వారు కూడా ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా ఉండేందుకు తగిన సలహాలు, సూచనలు, హెచ్చరికలు కూడా అధికారులు జారీ చేస్తూ ఉన్నారు.